తాకట్లో ఉన్న మీ బంగారాన్ని అమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ముందుగా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ అందరికీ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. కూటమికి అండగా దేవుడి ఆశీస్సులు. ఈ టైటిల్ ఎందుకు పెట్టాను, ఏంటి అనేది కూడా ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను. దానికంటే ముందుగా కూటమి ప్రభుత్వ పాలన పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే, కూటమి ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన హామీ సూపర్ 6. సో ఈ సూపర్ 6 హామీలలో భాగంగా నిన్న మరొక అడుగు ముందుకు పడింది కూటమి ప్రభుత్వం అని చెప్పేసి అనుకోవచ్చు. అందులో ఏమిటి అంటే, ఏదైతే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పేసి హామీలు ఇచ్చారో దానిలో భాగంగానే నిన్న ఆ హామీలు నెరవేర్చే ప్రక్రియ నిన్నే ఆ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, అలాగే మంత్రి. సో ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి సూపర్ 6 హామీలలో ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఆర్థిక స్థితిగతులను అధిగమించి మరి వాటిని నెరవేర్చే ప్రయత్నం చేస్తున్న క్రమంలో దీనిపైన కూడా విమర్శలు వస్తూ ఉన్నాయి. సరే, విమర్శలు అనేవి సర్వ సాధారణం. ఓ ప్రభుత్వం అధికారంలో ఉండగా విపక్షాలు ఎండగడటం అనేది వాళ్ళ యొక్క బాధ్యత కూడా. అయితే నిజంగా వాళ్ళు చేసేదంతా కూడా కన్స్ట్రక్టివ్గా ఉంటుందా లేదా అనేది మాత్రం ప్రజలు పరిశీలిస్తూ ఉంటారు. సో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఇది యాక్చువల్గా చెప్పాలి అంటే ఒక ఫ్లాప్ పథకం అనుకోండి. అంటే మన రాష్ట్రానికి సంబంధించింది కాదు ఇది, కర్ణాటకలో అవలంబించినప్పుడు కావచ్చు, తదుపరి తెలంగాణలో ఇప్పుడు కంటిన్యూ అవుతున్న తరుణం చూస్తుంటే ఎందుకు అడుగుతున్నాను, ఎందుకు అంటున్నాను ఈ విషయాన్ని, ఇది ఫ్లాప్ ఫార్ములా అని అంటే, ఒక ప్రక్కన ఆర్టీసీ ఆర్థికంగా నలిగిపోతా ఉంది, దానికి తగినట్టుగా కొంత మహిళలు కొంతమంది ప్రాణాలు కోల్పోయారు, మరి కొంతమంది దెబ్బలు తిన్నారు, మరి కొంతమంది వికలాంగులు అయిపోయారు, ఇంకొంతమంది కాళ్ళు చేతులు విరిగినాయి. ఇట్లా అనేక రకాలైన దురదృష్టకరమైన పరిణామాలు చోటు చేసుకో. ప్రధానంగా హైదరాబాద్లో, హైదరాబాద్ అంటే హైలీ పాపులేటెడ్ సిటీ. అక్కడ ఎక్కువ మంది ఉపాధి నిమిత్తం అటు ఇటు దాదాపు మధ్య తరగతి, దిగువ మధ్య తరగతి ఉన్న వాళ్ళు వాళ్ళ యొక్క ఉపాధి నిమిత్తం బస్సుల్లో ప్రయాణం చేస్తూ ఉంటారు. చేస్తూ ఉన్న తరుణంలో ఆ బస్సులు బాగా కిక్కిరిసిపోవడంతో అయినా సరే ఎట్లా ఒకట్లా ఏలాడుతూ ఉండటం, ప్రమాదవశాత్తు కింద పడిపోవడం, దెబ్బలు తగలటం, కొంతమంది ప్రాణాలు కోల్పోవడం, ఇలా చాలా జరిగినాయి. సో అట్లాంటివి ఆంధ్రప్రదేశ్లో తలెత్తకుండా ఉండాలి అని చెప్పేసి కోరుకుందాం. అఫ్కోర్స్ ఆంధ్రప్రదేశ్లో జరగడానికి అవకాశాలు చాలా తక్కువ, ఎందుకంటే ఇక్కడ అంత వెల్ ఎస్టాబ్లిష్డ్ హైదరాబాద్ లాంటి సిటీ లేదు, కానీ కొంత ఉన్నాయి. అయితే వీళ్ళు ఏం చేయాలి, మరి హడావుడిగా పోయి ఎక్కడ పడితే అక్కడ ఎలా పడితే అలాగా క్రిక్కిరిసిపోయినా సర్లే అయితే ఇందులో ఎలాగో వెళ్ళిపోదాం అనే తరహాలో కాకుండా కొంచెం జాగ్రత్తలు పాటిస్తే మంచిది. సరే, ఇక నిన్న సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, మంత్రి లోకేష్ గారు వీళ్ళు ఆ బస్సులో ప్రయాణించి మరి ఆ తర్వాత ఆ కార్యక్రమానికి సంబంధించి ఒక సమావేశం నిర్వహించడం, అక్కడ మహిళలందరూ కూడా చాలా ఉవ్వెత్తున రావటం, వాళ్ళ యొక్క హర్షధ్వానాలు, వీళ్ళ ప్రసంగాలు ఇవన్నీ జరిగినాయి. సో నిన్న ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను, ఫన్నీ ఇన్సిడెంట్ ఒకటి చోటు చేసుకుంది బస్సులో. ఏంటి అంటే, బస్సులో ప్రయాణించేటప్పుడు డిప్యూటీ సీఎం గారు కావచ్చు, సీఎం గారు కావచ్చు, మంత్రి గారు కావచ్చు, వీళ్ళు టికెట్లు కూడా కొంటారని కొంతమందికి అనిపించుకోవచ్చు. కొన్నారండి. నిన్న పవన్ కళ్యాణ్ గారు కండక్టర్ గారి దగ్గరికి వెళ్ళి టికెట్ తీసుకోపోతుంటే లోకేష్ గారు అడ్డం పడి, అయ్యా అన్నగారు మీరెందుకు టికెట్ తీసుకుంటున్నారు, నేను తీసుకుంటాను, మీరు నా నియోజకవర్గ పరిధిలో ఉండగా మీరు ఎలా తీసుకుంటారు అని చెప్పేసి ఆయనే టికెట్లు కొన్నారు. సరే, ఇది ఒక సరదా సన్నివేశం జరిగింది. అంటే ఇక్కడ దాని ఉద్దేశం ఏంటంటే వాళ్ళ బాండింగ్ ఎంత స్ట్రాంగ్గా ఉందనేది ఇంపార్టెంట్. ఇక తదుపరి ఈయన ప్రసంగాలు చేస్తున్నప్పుడు అంటే సీఎం గారు కావచ్చు, డిప్యూటీ సీఎం గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు ఆయన కొంచెం ఏదో మరి ఎందువల్ల ఆయన రాలేకపోయారు అంటే బస్సు ఏదైనా ఎమర్జెన్సీ పని ఉంటే ఏదో కానీ. సో ఆర్టీసీ చైర్మన్ అయినటువంటి కొనకళ్ళ నారాయణ గారు, అలాగే లోకల్ ఎమ్మెల్యే అయినటువంటి గద్దె రామ్మోహన్ గారు కావచ్చు, బోండా ఉమేశ్వర గారు కావచ్చు, వీళ్ళందరూ స్టేజ్ పైన ఉండటం జరిగింది. సరే, ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా నిర్వహిస్తూ ఉన్నారు. అయితే ప్రసంగంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పుకొస్తుంది ఏంటి అంటే, స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ రోజున ఈ కార్యక్రమం నిర్వహించడానికి గల కారణం ఏంటి అంటే మహిళలకు ఆర్థిక స్వాతంత్రం వచ్చి రావాలి, ఇవ్వాలి అనే ఉద్దేశం మీద. ఇక తదుపరి అనేక రకాల రెగ్యులర్ గా ఉండేవి. ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత మహిళలకి ఏ విధంగా ఆస్తులు సగభాగం ఇచ్చారు, ఇవన్నీ కూడా ఆ ప్రసంగాల్లో భాగంగానే జరిగింది. తదుపరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి ఆయన గట్టిగానే మాట్లాడారు. మహిళలకి కొంత కొంత సేవ్ అవుతున్న డబ్బులు ఆ టికెట్ల రూపంలో లేకుండా అని చెప్పేసి చెప్పారు. సో ఇక్కడ ప్రధానమైన అంశాలు ఏంటి అంటే దీనిపైన కూడా, దీని పట్ల కూడా కొన్ని కుట్రలు జరుగుతున్నాయి అన్నట్లుగా కొన్ని వార్తా కథనాలు వస్తున్నాయి. సరే, ఆ కుట్రలు ఏంటి, ఏ ఏ పథకాలకు సంబంధించి అసలు ఎవరెవరు ఏ రకంగా కుట్రలు చేశారని దీన్ని నెక్స్ట్ వీడియోలో నేను తెలియజేస్తాను. కానీ ప్రస్తుతం ఇక్కడ దీని వరకే మనం మాట్లాడుకుందాం. సో నెక్స్ట్ వీడియోలో కుట్రల పైన ఖచ్చితంగా ఉంది.
దీని తర్వాత దేవుడి ఆశీస్సులు. ఈ దేవుడి ఆశీస్సులు అని ఎందుకు చెప్పాను ఏంటి అని అంటే, మనం గత వారం రోజులుగా చూస్తే ఎడతెరిపి లేని వర్షాలు ఇటు తెలంగాణలో కావచ్చు, అటు ఆంధ్రప్రదేశ్లో కావచ్చు. ప్రధానంగా గత వారం యాక్చువల్గా గురువారం అనుకుంటా హైదరాబాద్లో గంట సేపు వర్షం కురిసింది, గంట కరెక్ట్గా. ఆ రోజు నేను వాళ్ళలో ఒక బాధితుడిని, ఒక విధంగా చెప్పాలంటే ఆ వర్షాల్లో తిరిగిన వాళ్ళలో ఆ నైట్ 6:45 ఆఫీస్ నుంచి కిందకు వచ్చాను. ఇంకా తర్వాత కంటిన్యూస్గా 7:45 వరకు, అంటే 7:45 వరకు 1 అవర్ సేపు వర్షం కురుస్తానే ఉంది. నేను అక్కడే ఉన్నాను, వర్షం ఆగట్లేదు అని చెప్పేసి బయలుదేరాం. తీరా కట్ చేస్తే హైదరాబాద్ ఏ పక్క వెళ్ళినా కానీ నీటిమయం, విపరీతమైన నీటిమయం, ట్రాఫిక్ జాము, ఇది పరిస్థితి. సో ఆ రోజు తీవ్రమైన ఇబ్బందులు పడ్డాము అని చెప్పేసి నేను చెప్పాను కదా, ఆ గంటన్నర కురిసిన వర్షానికి. సరే, తర్వాత మొన్న 13వ తేదీ నేను విజయవాడ రావడం జరిగింది ఒక వివాహ కార్యక్రమానికి హాజరు కావడానికి. సో అక్కడికి వచ్చిన క్రమంలో ఇదే 13వ తేదీన సాయంత్రం 6 గంటలకు వర్షం మొదలైంది. అంటే నైట్ 12 అయిన వర్షం దగ్గర కంటిన్యూస్ రైన్ఫాల్. అయితే ఆ రకంగా వర్షం వచ్చినప్పుడు సర్వసాధారణంగా ఎక్కడికి వచ్చినా కానీ వర్షం నీరు గట్టిగా ఉంటాయి కదా, అంత వర్షం కురిసింది. 13, 14 కంటిన్యూస్గా, 14 కూడా సాయంత్రం పూట కురిసింది వర్షం. 15వ తేదీన మరి వీళ్ళు కార్యక్రమం పెట్టుకున్నప్పుడు ఆ కార్యక్రమం ఎలా జరుగుతుంది అని చెప్పేసి ఒక ఆందోళన ఉంటుంది. 2 రోజుల నుంచి వర్షాలు కురుస్తున్నాయి, ప్రక్కన వాతావరణ కేంద్రం కూడా అదే తరహా చెప్తుందని. నిన్న అదృష్టం కొద్దీ ఎక్కడ కూడా చినుకు వర్షం లేదు, కార్యక్రమం సక్సెస్ఫుల్గా కొనసాగిపోయింది. సో అంటే దీన్ని బట్టి ఏమైనా అర్థమవుతుంది, దేవుడు ఆశీస్సులు ఉన్నట్టే. ఒకవేళ ఏదైనా ఇట్లాగే కంటిన్యూస్ రెయిన్ఫాల్ ఉంటే కనుక ఆ కార్యక్రమం కొంచెం అటు ఇటు అయ్యి ఉంటే ఇక మామూలుగా భగవంతుడికి కూడా ఇష్టం లేదు వీళ్ళు ఇట్లా చేయటం, వీళ్ళు పరిపాలన తీరు బాగాలేదు అని చెప్పేసి అనేవాడుగా. సో ఇప్పుడు దానికి రివర్స్ అయింది. సో అంటే భగవంతుడు ఆశీస్సులు ఉన్నాయని అర్థం చేసుకోవాలిగా, ఉండాలి అని కోరుకుందాం మనం. రాజకీయ పార్టీలతో మనకు సంబంధం లేదు, ప్రభుత్వంతోనే మనకు పని. ప్రజలందరూ కోరుకోవాల్సింది ఏంటి, ఒక ప్రభుత్వం మంచిగా పరిపాలించాలంటే ఎటువంటి ఆటంకాలు రాకుండా ఉండాలి అనేది మాత్రమే మనం కోరుకోవాలి. సో ఈ నేపథ్యంలోనే అక్కడ ప్రకృతికి సంబంధించిన ఇబ్బందులు ఏమీ రాకుండా, ఒక వర్షం కానీ, ఒక గాలి కానీ, విపరీతమైన ఎండలు కానీ అట్లా ఏమీ లేకుండా చక్కగా నిన్న కార్యక్రమం జరిగింది. సో దాని వలన ప్రజలకు లబ్ధి చేకూర్చేలాగా, ఇది ప్రజలకు లబ్ధి చేకూర్చే పథకమే కదా. సో ఉదాహరణకి ఇప్పుడు ఆ మహిళలందరూ కూడా చక్కగా ఒక చోట నుంచి ఇంకో చోట ప్రయాణం చేయొచ్చు. సరే, అనవసరంగా ఎటు పడితే అటు తిరుగుతారా అనే దానికంటే కూడా అవసరం రీత్యా తిరగండి. అట్ the same time ఈ రాష్ట్రం ఈ మూల నుంచి ఆ మూలకి వెళ్తానికైతే సాధ్యపడదు, ఎందుకంటే ఈ మూల నుంచి ఆ మూలకి వెళ్తానికి అన్ని బస్సులు అవకాశం లేదు కదా. సూపర్ లగ్జరీలు, సూపర్ డిలక్స్లు వాటికి మాత్రమే లాంగ్ జర్నీలు వేస్తారు బస్సులు. మీరు వెళ్ళేది మామూలు పల్లె వెలుగులు, మెట్రో డీలక్స్లు, ఏదో మెట్రో ఎక్స్ప్రెస్లు వీటి వరకే ఉంది. ఎందుకంటే ఒక 50 కిలోమీటర్ల పరిమితి వరకు ఉంటుంది. ఉదాహరణ ఇక్కడ నుంచి మీరు వైజాగ్ వెళ్ళాలనుకోండి, మీరు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, లేకపోతే ఇంకోటి పాన్ కార్డు, ఇట్లాంటి ఐడెంటిటీ ప్రూఫ్ ఏదైనా క్యారీ చేసుకుంటూ ఇక్కడ నుంచి ఉదాహరణకి గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళాలనుకోండి, గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళొచ్చు. అలాగే విజయవాడ నుంచి ఏలూరు వెళ్ళాలనుకోండి, విజయవాడ నుంచి ఏలూరుకి ఆర్డినరీ బస్సు ఉంటే వెళ్ళొచ్చు, లేదా గన్నవరం వరకు ఒక ఆర్డినరీకి, అక్కడ నుంచి ఏలూరు ఇంకో ఆర్డినరీ పట్టుకోవాలి. మళ్ళీ ఏలూరు నుంచి ఇంకొక ఆర్డినరీ పట్టుకొని కొవ్వూరు వరకు వెళ్ళి అక్కడ నుంచి మరలా ఆ కొవ్వూరు నుంచి రాజమండ్రి ఇంకో ఆర్డినరీ పట్టుకుని ఇంకా స్టెప్పులు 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 స్టెప్పులుగా వెళ్తానికి అవకాశం ఉంది. డైరెక్ట్గా వెళ్ళాలి అంటే స్కోప్ ఉండదు. ఒకవేళ డైరెక్ట్ బస్సులు పల్లె వెలుగు లేని కాడికి మనకు లాంగ్ జర్నీలు కుదరవు. అది అయితే సో ఎనీహౌ ఈ పథకం ప్రారంభించడం అనేది కూడా వాళ్ళు హామీల్లో భాగంగా కాబట్టి నెరవేర్చే ప్రక్రియ ఒక సంవత్సరం 3 నెలలు అయిన అధికారంలోకి వచ్చే సంవత్సరం 3 నెలలకే ప్రారంభించారు కాబట్టి ఒక విధంగా శుభసూచకమే. దాన్ని ఆ నష్టాలను కూడా ఎలా మేము ఓవర్కమ్ చేస్తాం, ఏం చేస్తాం అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు వ్యూహరచనలో భాగంగా చూస్తారని చెప్పేసి అన్నారు. సరే, ఆయన అనుభవం మేరకు ఖచ్చితంగా చేస్తారనే నమ్మకంతో మనందరం ఉండాలి. ఇది మొత్తానికి ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు లేదా కూటమి ప్రభుత్వం ఈ యొక్క సూపర్ 6 ను సూపర్ హిట్ అని చెప్పేసి ఆయన కూడా దాన్ని అన్న విధానం పైన మీరేమనుకుంటున్నారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.